హాయ్ అండి, నమస్తే. Welcome to S S World Telugu vlogs. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక పొద్దున్నే సిక్స్ కల్లా బాగా ఎండ వచ్చేస్తుందండి. ఇంకా సమ్మర్ వచ్చేసింది కదా, బాగా వెలుతురు వచ్చేస్తుంది అనమాట సిక్స్ కల్లా. ఇక నిన్నెందుకు చాలా ఉక్కపోతగా ఉన్నిందండి, బాగా చెమట్లు నెల్లూరులో. ఇక ఈవినింగ్ అయితే ఒక్కసారిగా పెద్ద గాలి వచ్చేసిందండి, సుడిగాలిలాగా గాలి దుమ్ము పై వరకు రేగిపోతూ భయమేసిందండి ఒక్కసారిగా. పైన కుండీలు కూడా కొంచెం దొల్లై కిందకి, చాలా భయం అనిపించింది, మనుషులు పడిపోయేంత గాలి వచ్చిందండి ఒక అరగంట పాటు. ఇక ఇక్కడ కింద అయితే ఈ దాసాని మొక్కలు కట్ చేసేసాను కదా, అవన్నీ చక్కగా చిగుర్లు పెట్టుకుంటూ వస్తున్నాయి. సమ్మర్లో బాగా జాగ్రత్తగా కాపాడుకుంటూ రావాలండి మొక్కల్ని. ఇక గేట్ బయట అయితే ఇక చిన్న ముగ్గు అనేది వేసేసుకున్నాను. ఇక బ్రేక్ఫాస్ట్కి అయితే ఇంకా రాగి జావ ప్రిపేర్ చేసి పెట్టున్నాను అనమాట. ఇక అదే తాగేసాం పొద్దున్నే. ఇక కర్రీ ప్రిపేర్ చేయాలి ఇప్పుడు. ఇంకా పాప కూడా స్కూల్ లేదు, హాలిడేనే కదా, ఇంకా నిదానంగా చేస్తున్నాను ఇక్కడ కర్రీ. gummadikaya vadiyalu పెట్టున్నాను కదా, ఇంకా వాటితోటి కర్రీ చేస్తున్నాను ఇవాళ. చాలా బాగున్నాయండి అసలు, ఇట్లా సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు మనము. నేనైతే కాస్త చిన్న చిన్నవే పెడతానండి, అలా అయితేనే మనం వేయించుకున్నప్పుడు తినడానికి బాగుంటాయి. కాస్త పప్పులుసు అలా చేసుకున్నప్పుడు పక్కన డిష్ లాగా వేయించుకొని తింటే బాగుంటాయి. మా నెల్లూరులో పప్పులుసు కూడా చాలా ఫేమస్ అండి. ఈసారి చేసినప్పుడు తప్పకుండా మీకు కూడా చూపిస్తాను ఎలా చేసుకుంటాము అనేది. ఇంక ఇవైతే చాలా క్రిస్పీగా బాగున్నాయి అన్నమాట.
చేదనేది లేదండి నిజంగా. అదేవిధంగా నేను చూపించాను కదా ముందు వీడియోకి, అది ఒక్కసారి ట్రై చేయండి తప్పకుండా. కొంచెం చిన్న చిన్నవి పెట్టుకుంటే మనం కూరలో వేసుకున్నప్పుడు బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు కర్రీ
మైక్ పెట్టుకోకుండానే నవిలితే కరకరా సౌండ్ వినిపించేసరికి ఇంకా అది లైవ్లో అలాగే ఉంచేసాను. చాలా బాగున్నాయండి అసలు. మీరు కూడా తప్పకుండా ఆ స్టైల్లో ట్రై చేయండి వడియాలు, ఈజీగా కూడా మనం చేసేసుకోవచ్చు. ఇక ఇక్కడైతే అటికలో చేస్తున్నానండి ఇవాళ, పులుసు కూరలో యాడ్ చేస్తున్నాను అనమాట వాటిల్ని వంకాయ మామిడికాయ కర్రీలో. ఇక అటికలో అయితే ఇట్లా ఆయిల్ పోసి స్ప్రెడ్ చేస్తున్నాను అక్కడ. ఇక ఈలోగా బెల్ కొట్టేసరికి ఎవరని చెప్పి వెళ్ళాను. పక్కనే నైబర్ ఉంటారు కదా, మా ఫ్రెండ్ వచ్చిందనమాట. తను ఏం తెచ్చిందో చూపిస్తాను మీకు కూడా.
ఇంకా వెజిటేబుల్ రైస్ చేసిందంటండి, బాగుండింది టేస్ట్. నేను ఒక రెండు స్పూన్లు టేస్ట్ చేశాను. తర్వాత పాపకి ఉంచేసాను అనమాట. పాప ఉన్నింది కదా ఆ రోజు, పాప తినింది. బాగుండిందండి టేస్ట్.
ఆయిల్ అప్లై చేశాక మొత్తం స్ప్రెడ్ చేసుకుని అప్పుడే మనం స్టవ్ వెలిగించుకోవాలన్నమాట, లేదంటే బ్రేక్ అయిపోతాయి. చాలా మంది కూడా ఈ మధ్య వీడియోస్లో కూడా చూస్తున్నాను బ్రేక్ అయిపోయేవి. అందుకని ముందే ఆయిల్ పోసుకొని చుట్టూ అప్లై చేశాక అప్పుడు మనం పొయ్యి మీద పెట్టుకోవాలన్నమాట.
కాసేపు మనం అది అటికి పెట్టాకండి మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుంటే అది ఒక్కసారి హీట్ అయితే చాలండి, చకచక కర్రీ అనేది రెడీ అయిపోద్ది. ఒకేసారి పెద్ద మంట పెట్టేయకూడదు ఎప్పుడు కూడా. ఇక్కడైతే అమ్మ ఇచ్చిన వంకాయలు మామిడికాయలు ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని వేసి కర్రీ వండుతున్నాను. వంకాయ మామిడికాయ కూర మా నెల్లూరు వైపు చాలా ఫేమస్ అండి. ఇంతకుముందు కూడా చెప్పే ఉన్నాను. ఒకప్పుడు పెళ్లి బంతుల్లో అదొక స్పెషల్ డిష్ అనమాట. ఇక్కడైతే ఆవాలు, మెంతులు, జీలకర్ర వేస్తున్నాను, పోపు దినుసులు. ఒక పెద్ద ఎర్రగడ్డ, రెండు టమోటాలు కట్ చేసి పెట్టుకున్నాను. ఇక వంకాయలు అయితే ఇక కుక్ చేసుకుంటాం అనంగా కట్ చేసుకోవాలి కదా, ఇంకా కరుణెక్కేస్తాయి కాబట్టి కట్ చేసి కొంచెం సాల్ట్ వాటర్లో వేసుకోవాలండి. ఇక ఇక్కడైతే ఆవాలు మెంతులు చిటపట్లాడాక ఇంకా ఆనియన్ ముక్కలు కొన్ని యాడ్ చేశాను. అవి కాస్త మంచిగా బ్రౌన్ కలర్ వచ్చాక అప్పుడు ఇక కరివేపాకు, మిగతా ఆనియన్ ముక్కలు, టమాటా ముక్కలు యాడ్ చేసుకోవాలి. ముందుగా కొన్ని ఆనియన్ ముక్కలు ఎర్రగా అయ్యే వరకు వేపుకుంటే ఏంటంటే చక్కగా ఆయిల్లోకి ఆ ఫ్లేవర్ అంతా దిగితే మనకి పులుసు కూరలు మంచి టేస్ట్ వస్తాయన్నమాట. ఇక ఇక్కడైతే వీటికి సరిపడా కాస్త సాల్టు, పసుపు వేసేసి కొంచెం ఇవి మగ్గనిచ్చి తర్వాత మనం ఇక వంకాయ దబ్బులు, మామిడికాయ దబ్బులు అవి కూడా యాడ్ చేసేసుకొని కలుపుకోవాలి. ఇక్కడైతే ఇంతకుముందు ఒక సిస్టరు అడిగారనమాట. ఇంతకుముందు నేను చెప్పున్నాను ఈ అటికలు ఎక్కడ కొనుక్కున్నాను అనేది, తను చూడలేదనుకుంటాను, మళ్ళీ కామెంట్ వచ్చిందండి. ఇదైతే నేను రాజరాజేశ్వరమ్మ టెంపుల్ ఉంది కదా నెల్లూరులో, అక్కడ రోడ్డుకి ఇరువైపులా రెండు చోట్ల పెట్టుకో ఉంటారనమాట మట్టి పా కుండలు ఇవన్నీ. అక్కడ తీసుకున్నానండి. బాగున్నాయి అక్కడ, కాస్త తిక్కగా మంచిగా ఉన్నాయి కుండీలు అనేవి. అటికలు అటికలు అంటాం మేము వాటిని. ఇక్కడ ఇంకా వంకాయ దబ్బులు, మామిడికాయ దబ్బులు ఇవి కూడా కాస్త మగ్గాక ఇక సరిపడా కారం వేసేసి వాటర్ పోసి మూత పెట్టాను. ఇక్కడ చింతపండు పులుసు ఇవి ఏం వేయండి, కారం కూడా మరీ ఎక్కువ వేసుకోక్కర్లేదు. ఇంకా ఎయిటీ పర్సెంట్ ఇది కుక్ అయ్యాక అప్పుడు ఈ వడియాలు యాడ్ చేసుకోవాలి. వాటర్ ఎక్కువ ఉంచుకోకుండా కాస్త ఇగురులాగే ఉంటుంది అనమాట ఈ కూర అనేది.
ఇంకా వేడివేడిగా రెడీ అయిపోయింది అన్నము. ఎప్పుడైనా సరే ఈ మట్టి పాత్రలో కూరలు వండాక వెంటనే ఒక బౌల్లోకి తీసి పెట్టేసుకోవాలండి. ఎందుకంటే అవి బాగా హీట్ ఎక్కిపోయి ఉంటాయి కదా అటికలు, ఇంకా వాటర్ అన్నీ ఆ వేడికి పీల్ చేసుకుంటాయి అన్నమాట. ఆ రోజు కొంచెం అలాగే అయ్యింది నా పరిస్థితి. కర్రీ అయితే బాగుండిందండి. ఇంకా gummadikaya vadiyalu కూడా చాలా మంచిది కదండి. ఇంకా అందులో మనం చక్ మినప్పప్పు వాడాము, గుమ్మడికాయ ముక్కలు వాడాము, కొన్ని పచ్చిమిర్చి, జీలకర్ర, ఉప్పు, ఇవి అన్నీ మంచివే కదా, హెల్తీనే కదా. మీరు కూడా తప్పకుండా ఈసారి ట్రై చేయండి. ఇక్కడైతే నేను ఒక పాత వాజులు ఇట్లా కొమ్మలు కట్ చేసి పెట్టుకో ఉంటాను కదా, అప్పుడప్పుడు ఇట్లా తీసి కొమ్మలు కూడా నీట్గా వాష్ చేసేసి మళ్ళీ ఫ్రెష్ వాటర్ పట్టి పెడతా ఉంటాను. అప్పుడే కొంచెం చూడడానికి బాగుంటాయి అవి. కొంచెం ఎంత లోపల ఉన్నా కాస్త దుమ్ము పట్టినట్టు ఉంటాయి కదా, ఇలా పెట్టుకుంటే అక్కడక్కడ బాగుంటాయండి. అన్నం తిన్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత వాటర్ తాగడం అలవాటండి. ఇది ఇక అలవాటు చేసేసుకున్నాను లైఫ్లో. మంతెన రాజు గారు చెప్పినవి కొన్ని కొన్ని ఫాలో అవుతూ ఉంటాను, అన్నీ ఫుల్గా ఫాలో అవ్వలేకపోయినా కొన్నైనా పాటిస్తూ ఉంటాను అనమాట. ఇక్కడైతే మనది water purifier ఉంది కదా, దాని గురించి చెప్తున్నానండి. చాలా రోజుల క్రితం పాపం ఒక సిస్టర్ అడుగున్నారు దీని గురించి. ఇక్కడైతే నేను అండర్ షింక్ కింద పెట్టించుకోను అనమాట. ఇక్కడైతే ఫిల్టర్స్ది ఒక సైడ్ ఉండేది వాటర్ని ఫిల్టర్ చేసే ట్యాంకు, ఇంకొక సైడ్ వాటర్ ఫిల్ అయ్యి అక్కడి నుంచి పైకి మనకి ట్యాప్లోకి వస్తాయి. అందరికి తెలిసే ఉంటుందని చాలా మటుకు తన వివరంగా అడిగిందనమాట చెప్పమని. ఇంకా పైకి ట్యాప్లోకి వచ్చేస్తాయి. నేనైతే ముందు నుంచి ఇది ఈ ప్లాన్తోనే ఉన్నానండి, ఇలా పెట్టించుకోవాలి అని. చూసారు కదా ఎన్ని వైర్లు ఉన్నాయో, మనం బయట పైన పోయి పెట్టుకున్నట్టే ఇంకా ఆ వైర్లన్నీ కొంచెం కనపడుతూ ఉంటాయి, వేలాడుతూ ఉంటాయి. ఇంకా వాటర్ కూడా ఇంకా జాగ్రత్తగా వేస్ట్ వాటర్ని షింక్లోకి వేసి పెట్టాలి. ఇంక ఇవన్నీ ఆలోచించుకొని ఇలా పెట్టుకోవాలని ప్లాన్తో ఉన్నానమాట. ఇంక ఇది వచ్చేసి ఆక్వా గార్డ్ అండి. సిక్స్ లీటర్స్ వరకు వాటర్ స్టోర్ అవుతాయి. బెస్ట్గా ఏంటంటే మనం వాటర్ని ఒకేసారి బిందెలో పట్టి పెట్టుకుంటే ఊరికూరికే మనం అస్తమానం మోటార్ని ఆన్లో పెట్టకుండా ఉపయోగించుకున్న వాళ్ళం అవుతాం అనమాట. ఎక్కువ లైఫ్ టైం బాగుంటుంది మోటార్ అనేది అని చెప్పారు వాళ్ళు అక్కడ. ఇక ఇక్కడైతే ఏం చూపిస్తున్నానంటే కబోర్డ్స్ అన్నీ శారీస్ అవి సర్దుతూ ఉంటే ఈ ఈ శారీ కనపడిందండి. ఇది అమ్మ కుట్టిందనమాట. అమ్మ చాలా శారీ శారీస్ కుట్టిందండి నాకు. అంతకుముందు చాలానే ఉండేవన్నమాట. అమ్మ కుడుతుంది చక్కగా, పెయింట్లు కూడా బాగా వేసేది.
అసలు చాలా చీరలు ఇచ్చేసాను అనమాట కొన్ని బయట వాళ్ళకి. ఇప్పుడు అనిపిస్తూ ఉంటుంది కట్టుకున్నా కట్టుకోకపోయినా అవి జ్ఞాపకంగా అలా ఉంచుకోవాల్సింది అని చెప్పి. అసలు ఎంత నీట్గా ఉంటుందో వర్క్ అయితే. చూసారు కదా, ఇదంతా ముడి కుట్టండి, అసలు నీట్గా కుడుతుందమ్మ. అన్ని రకాల కుట్లు వచ్చండి అమ్మకి. ముడి కుట్టు, కొంచెం గొలుసు కుట్టు, లాంగ్ అండ్ షార్ట్, మూడు రకాల కుట్లు అల్లుందనమాట అందులో. అసలు ఎంత బాగుంటాయి అసలు. ఒక శారీకి అయితే ఫుల్ కాంతా వర్క్తో హాఫ్ బార్డర్ కుట్టుందనమాట, ఆ థ్రెడ్ వర్కే. అవన్నీ ఎక్కడో ఉన్నాయండి, రెండైతే ఉండాలి, చూ ఈసారి చూసినప్పుడు చూపిస్తాను. కొన్ని అయితే ఇచ్చేసానండి. ఒకటి ఎల్లో శారీకి అయితే మంచిగా పెయింట్ వేసిందమ్మ, అదైతే ఇచ్చేసాను, బాగా కట్టాను దాన్ని. పెయింట్స్ కూడా చాలా బాగా వేసేదమ్మ, డిజైన్స్. ఎంత వర్క్ ఉండేదో అమ్మకి, అయినా సరే ఖాళీ టైంలో ఇవన్నీ చేస్తూ ఉండేది. ఇక్కడైతే పెద్ద కత్తి చేతిలో పట్టుకొని ఉన్నాను, ఏంటని కంగారు పడకండి, చూపిస్తాను ఎందుకు ఇది ఉందో అని చెప్పి. ఇదిగోండి, తోటలో నుంచి పెద్ద అరటికాయలు తీసుకొచ్చారు. అంటే మనం పండు కాదండి, తినేది కాదు, కూరకాయలు అనమాట. చాలా పెద్ద పెద్దగా ఉన్నాయండి అసలు. ఆ చెట్టు అంత కాయలను ఎలా మోసిందా అని చెప్పి అనుకున్నాను. మా జేజీ చిన్నప్పుడు ఒక సామెత చెప్పేదండి, నేను పెద్ద పెద్ద సొరకాయలు వేలాడుతూ ఉంటే ఇంటి దగ్గర, అంత పెద్ద కాయ సన్న తీగ ఎలా మోసుద్ది జేజీ అని అడిగేదాన్ని మా జేజీని. మా జేజీ ఏం చెప్పేది తెలుసా అండి, తల్లికి బిడ్డ బరువు అవుతుందమ్మా అనేదనమాట. ఎంత మీనింగ్ ఉందో కదా దాంట్లో. అప్పుడు అర్థమయ్యేది కాదు, తర్వాత తర్వాత ఇప్పుడు అర్థమవుతుంది దానికి. ఇక్కడైతే మీకు జాగ్రత్తగా నేనే కట్ చేస్తున్నాను. మా వారు కట్ చేస్తానని వస్తున్నా వద్దని చెప్పాను ఫస్ట్. ఎందుకంటే ఇంతకుముందు ఇట్లా కట్ చేసేటప్పుడు ఆ రసం ఉంటుంది చూసారా, అది పడి వైట్ షర్ట్ అండి, అసలు రెడ్గా అయిపోయింది అనమాట. అది ఎంత ట్రై చేసినా పోలేదు మరక. అందుకని చెప్పి వద్దని చెప్పి నేనే చేశాను. కాకపోతే సింపుల్గా అయిపోయేది, ఒక అరగంట పట్టింది నాకు. వాళ్ళంటే ఈజీగా టకటక చేసేస్తూ ఉంటారు కదా. అసలు చాలా పెద్ద పెద్ద కాయలు వచ్చాయండి, అసలు బాగున్నాయి అసలు కాయలు అయితే. ఇంకా పక్కన అక్క వాళ్ళకి కొన్ని ఇద్దాము, కొన్ని మా వారు తెలిసిన వాళ్ళకి ఇస్తానని చెప్పారు. ఇంకా అవన్నీ కట్ చేస్తూ ఉన్నాను, ఎదురు అక్క వాళ్ళకి వాళ్ళకి కూడా ఇద్దామని. ఇన్ని నేనేం చేసుకుంటానండి. కొన్ని వంకాయలు కూడా చూసారు కదా, అవి అంతకుముందు మనం మొక్కలు పెట్టున్నాం కదా, ఇంకా ఆ చెట్లు అనమాట. ఇంకా నువ్వు లేయి గంట కొడుతున్నావు నేను తీస్తానని చెప్పి మా వారు చేస్తున్నారు. అదండి ఇవాళ వీడియో. ఉంటానండి, thank you.